ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఈ భక్తులందరి అభిప్రాయములను అవతరించి వారు చెప్పిన దానిలోని యథార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదుముగాక. ఉపనిషత్ దృష్టులైన మన పూర్వ ఋషులు భగవంతుడు సర్వంతర్యామి అను సత్యమును దర్శించిరి. బృహదారణ్యక, చాందోగ్య, కఠ, శ్వేతాశ్వతర ఉపనిషత్తులు జీవకోటితో సహా సర్వ వస్తు సముదాయమైన ప్రకృతి అంతయు భగవంతుని రచనమనియు, అది అంతయు అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించేడి భగవంతునిచే వ్యాపింపబడిచున్నదనియు వక్ఖానించుచున్నది. ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణము శ్రీ సాయియే. ఈ శ్రీ సాయి సచ్చరితమును సాయిబాబాను సంబంధించిన ఇతర గ్రంథములు చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యథార్థమైన శ్రీ సాయిని దర్శించగలరు. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. తొమ్మిదవ పేజీ సమాప్తం.